నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత వసుంధర గారు రచించిన పెళ్లి చేసి చూడు ధారావాహిక నుండి 6వ భాగం వినేద్దామండి. లక్ష్మి పెళ్లి కూతురయింది. ఎంత ముందుగా చెప్పినా ఏది చివరి క్షణం వరకు జరగదు. ముహూర్తం టైంకే అందుకు అవసరమైన కొయ్య రోలు, పెళ్లి కూతురు పీట తెప్పించాడు వెంకట్రామయ్య. రోలుకి పీటకి పసుపు తాడు కట్టడం లాంటి తంతు కొంత ఉంది. మనసులో గొణుక్కుంటూనే కార్యక్రమాన్ని కొనసాగించింది విరజ. చుట్టుపక్కల నుంచి 5-6 ముత్తైదువులు వచ్చారు. రోకట్లో పసుపు కొమ్ములు దంచారు. ఆ కార్యక్రమం పూర్తయ్యాక లక్ష్మి స్నానం చేసి ఆ రోజుకని ప్రత్యేకంగా కొన్న చీర కట్టుకుంది. ఆ బట్టల్లో లక్ష్మి ముఖంలో కొత్త కళ కనపడింది. బహుశా అదే పెళ్లి కళ కాబోలు. కూతుర్ని చూస్తుంటే వెంకట్రామయ్య కళ్ళు చెమర్చాయి. ఎంత బాగుంది నా లక్ష్మి అనుకున్నాడాయన. కాళ్లకు మొక్కిన కూతుర్ని రెండు చేతులతో లేవనెత్తాడాయన. పార్వతమ్మ ప్రేమగా కూతుర్ని దగ్గరకు తీసుకుని, ఈ రోజే పెళ్లి రోజులా ఉంది అంది. లక్ష్మి అన్నగారులకు వదినగారులకు నమస్కరించింది. చెల్లెలు తనకు నమస్కరిస్తున్నప్పుడు కనీసం ఇటువంటి సందర్భాల్లోనైనా నేను ఇంట్లో పెద్దవాణ్ణి అన్న గ్రహింపు కలుగుతూ ఉంటుంది అన్నాడు శ్రీకాంత్. రమకు పెళ్ళైతేనే గాని నాకు దండం పెట్టేవాళ్ళు దొరకరు అన్నాడు వెంకటరమణ బాధగా. అతను లక్ష్మి కంటే 2 ఏళ్లు చిన్న, రమ అతని తర్వాతది. ముఖ్య ఘట్టానికి దగ్గర పడుతున్నాం అన్నాడు మోహన్ రావు. అందరి మనసుల్లోనూ ఒక రకమైన ఉద్వేగం ఉంది. ఆ సాయంత్రం అందరూ కూర్చున్న సమయంలో మోహన్ రావు అన్నాడు, ఇంకా బంధుజనం ఒక్కొక్కరే రావచ్చును. మన దగ్గర బంధువుల్లో రకరకాల మంది ఉన్నారు. వాళ్లను మనం వారి వారి మనస్తత్వాన్ని కాసుకుంటూ ఉండాలి, లేకపోతే ఆభాసు పాలైపోగలం. అందరిలోకి ముఖ్య బంధువు నీలవేణి పిన్ని అన్నాడు రాజారావు. అవును, వెంకటరమణకు పూర్తిగా పిన్ని అవసరాలు చూసే బాధ్యతను అప్పగిస్తున్నాను. అవసరాలు చూడటం అంటే అవి ఇవి ఇవ్వటం కాదు, క్షణానికి ఒక మాట ఆకాశానికి ఎత్తేస్తూ పొగుడుతూ ఉండాలి అన్నాడు మోహన్ రావు. నెంబర్ 2 కాంతం పిన్ని. ఈవిడకు మనింటి పరిస్థితి చూస్తే రవంత అసూయ, తనకులాగే మనం చితికిపోలేదని బాధ. ఈవిడేమన్నా మగపెళ్లి వారికి పితూరులు చెప్పే ధోరణి ప్రవర్తించకుండా చూసుకోవాలి. అంతర్జాతీయ గూఢచారుల లెవెల్లో ప్రవర్తించి ఆవిడ్ని కాసుకోవాలి. మగపెళ్లి వారి దగ్గర ఆవిడ కనపడ్డప్పుడల్లా రమ ఆవిడ్ని కాసేయటమో పిలవటమో చెయ్యాలి అన్నాడు మోహన్ రావే మళ్ళీ. ఇంకా అన్నాడు రాజారావు. నెంబర్ 3 మంగళత్తయ్య. ఈవిడకు కాస్త తిండి భ్రమ. మిఠాయిలను ఉండల పళంగా మింగి జీర్ణించుకోగల శక్తి, తనను కనిపెట్టిన వారికి ఆయాచితంగా మరికొన్ని ఉండలనిచ్చి తప్పించుకోగల యుక్తి ఉన్నాయి ఈవిడకు. కాస్త ఏమరపాటుగా ఉన్నామంటే పెళ్లి వారికి ఒక్క మిఠాయి ఉండ కూడా మిగల్చదు. ఈవిడ్ని కనిపెట్టడానికి కళ్యాణే ఉండాలి, అది ఉండల స్పెషలిస్టు అన్నాడు మోహన్ రావు. మోహన్ రావు చమత్కారానికి అలా చెప్పినా రాబోయే బంధువుల వల్ల వారికి కొన్ని ఇబ్బందులున్న మాట మాత్రం నిజం.
ఒకనాటి వెంకట్రామయ్య హోదా ఏమిటో ఎంతో మందికి తెలుసును. ఆయన చితికిపోయాడని కూడా చాలామందికి తెలుసును. అయితే ఈనాటి వెంకట్రామయ్య అసలైన ఆర్థిక పరిస్థితి వివరాలు వాళ్లల్లో చాలామందికి తెలియదు. కూతురికి 7,000కు పైగా కట్నం ఇచ్చి పెళ్లి చేస్తున్నాడన్న వార్త అప్పుడే బంధుజనంలో పాకేసింది. అసలు కూతురు పెళ్లి చేయగలడా అనుకున్న వారికి ఈ మార్పు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. వెంకట్రామయ్య పరిస్థితి ఏమిటి, అతని కొడుకుల హోదా ఏమిటి, తండ్రి కొడుకుల మధ్య సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి, అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది అన్న కుతూహలం చాలామంది బంధువర్గాన్ని వేధిస్తోంది. అందుకనే ఈ పెళ్లి చూడటానికి చాలామంది రాదలుచుకున్నారు. బంధువర్గంలో తమను గురించి జరిగే చర్చల గురించి మోహన్ రావుకి రాజారావుకి ఎలాగోలాగా తెలుస్తూనే ఉంటుంది. అందుకని వాళ్ళు ఈ పెళ్లిని ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా, స్టేటస్ సింబల్గా తీసుకున్నారు. తామెవరో తామెక్కడున్నారో ఒక్కసారి బంధువర్గానికి తెలియాలి. అలా చేయటానికి ఇదే మంచి అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వెంకట్రామయ్య స్థానం ఏమిటో బంధువర్గానికి తెలియచేయాలి. వేళాకోళానికే మోహనరావు తన తమ్ముళ్లకు చెల్లెళ్లకు చెప్పినప్పటికీ వచ్చిన బంధువర్గాన్ని ఒక కంట కనిపెట్టాల్సిన అవసరాన్ని మాత్రం అతను వేళాకోళంగా భావించలేదు. ఎందుకంటే వెంకట్రామయ్యకు దగ్గర బంధువులు అనదగ్గ వారిలో ఒక సంఘ సంస్కర్త ఉన్నాడు. అతను తల్లిదండ్రుల్ని కాదని కులం లేని పిల్లను పెళ్లాడాడు. సమాజంలో అతనికి సరైన స్థానం లభించలేదు. దానికి తగ్గట్టే ఆ సంస్కర్త జీవితంలోనూ ఓడిపోయాడు. అతని జాతక ప్రభావం ఏమిటో అతను ఎందులో వేలు పెడితే అది భస్మం అయిపోయింది. దూర ప్రాంతాలకు పోయి వ్యవసాయం చేయాలనుకున్నాడు. అదే నష్టం వచ్చింది. అందరికీ లాభసాటిగా ఉన్న వ్యాపారాన్నే ఎన్నుకున్నాడు. అందులోనూ నష్టపోయాడు. అతను అప్పుల పాలైపోయాడు. వెంకట్రామయ్యకు కొంత బాకీ పడ్డాడు. ఎవరికీ ముఖం చూపించలేక భార్యతో కలిసి అజాపజా లేకుండా మాయమైపోయాడు. అతను ఏమైపోయాడో ఎవరికీ తెలీదు. బంధువులు ఎవరైనా మోహన్ రావుని కలిసినప్పుడు నువ్వేం చేస్తున్నావు, మీ తమ్ముడేం చేస్తున్నాడు, మీ పిన్ని నీలవేణి ఎలాగుంది వగైరా విషయాలు ఏమీ అడగరు. ఆ సంఘ సంస్కర్త గురించి అడుగుతారు. అతని మీద జాలిని ప్రదర్శిస్తారు. అలా అడగటంలో, అలా చేయటంలో వారి ఉద్దేశం తెలుసుకోవాలన్న కుతూహలము కాదు, మనసులో రేగిన జాలి కాదు. ఆ సంఘ సంస్కర్త ఆ చెడిపోయిన వాడు నీకు ముఖ్య బంధువు సుమా అని గుర్తు చేయటం, అటువంటి బంధువు తమకు లేడన్న దర్పాన్ని ప్రదర్శించటం. బంధువులు అనబడే వారి మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలుసుకునేందుకు ఇదొక మచ్చు తునక. అందుకే మోహన్ రావుకు భయం. అయితే అతనికి చిన్నప్పటి నుండి చాలామంది బంధువులతో బాగా పరిచయం ఉంది. వారి మనస్తత్వాలను కాచి వడపోశాడనవచ్చు. ఎవరిని ఎలా ఎదుర్కోవాలో, ఎవరికి ఎలా దెబ్బ కొట్టాలో అతనికి బాగా తెలుసు. అందుకు అతనే తగినవాడు కూడా. డబ్బు మంచి నీళ్లల్లా ఖర్చయిపోతోంది. మోహన్ రావుకు రావాల్సిన చెక్ ఇంకా రాలేదు. ఇంకా చేసేది లేక అతను వడ్డీకి డబ్బు అప్పుగా తీసుకోదలుచుకున్నాడు. 16% మీద అప్పిచ్చే వడ్డీ వ్యాపారి ఒక అతను రాజమండ్రిలో ఉన్నాడు. అతను మోహన్ రావుకు తెలుసును.
ఎలాగో నెల రోజుల్లో తన బాకీ తీర్చేయగలనని మోహన్ రావుకు తెలుసు. ఎందుకంటే ఈ రోజు కాకపోతే మరొక 10 రోజులకైనా చెక్కు రెడీ అవుతుంది. అందుకని రాజమండ్రి వెళ్ళి వడ్డీకి అప్పు తీసుకురాదలుచుకున్నాడు మోహన్ రావు. ఆ విధంగా ఒక 50 రూపాయలు నష్టపోవలసి ఉంటుంది. అయితేనే సమయానికి పని గడిచిపోతుంది. అతను రాజమండ్రి వెళ్ళాడు. ఎల్లుండి ఉదయానికి పెళ్లివారు వస్తారు. ఇంటి ముందర ఇంకా పందిరి లేవలేదు. ఆ రోజు సాయంత్రానికి వంట బ్రాహ్మలు రానున్నారు. గాడిపొయ్యి గురించి తండ్రితో ఘర్షణ పడాల్సి వచ్చింది. పదే పదే చెబుతున్నందుకు ఆయనకు చాలా కోపం వస్తుంది. చెప్పకపోతే నిమ్మకు నీరెత్తినట్టుంటాడు. ఎలాగూ తప్పని పనికి ఆయన వాయిదా ఎందుకు వేయాలనుకుంటున్నారో రాజారావుకు అర్థం కాకుండా ఉంది. వంట బ్రాహ్మలు వచ్చేసరికి గాడిపొయ్యి రెడీగా ఉండకపోతే ఎలా అన్నందుకు ఆయనకు కోపం వచ్చి ఎండలో జోళ్లు లేకుండా నడుచుకుంటూ మేస్త్రి ఇంటికి వెళ్ళాడు. మేస్త్రి ఆయన్ను చూసి నొచ్చుకుని క్షణాల మీద వచ్చి గాడిపొయ్యి కట్టేశాడు. ఇదే పని ఓ రోజు ముందుగా చేయించుంటే ఎంత బాగుండేది. పెళ్లి దగ్గరై ఎగ్జైట్మెంట్ పెరుగుతున్న కొద్దీ వెంకట్రామయ్యకు రాజారావుకు వాగ్యుద్ధాలు పెరిగిపోసాగాయి. ఆ రోజు ఉదయం దెబ్బలాడితే గాని శ్రీకాంత్ పంచదార మిల్లుకు వెళ్లే అవకాశం రాలేదు. ఏమైతేనే సాయంత్రం అయ్యేసరికి పంచదార వచ్చింది, గాడిపోయి తయారయ్యింది. విడిది గురించి అడగటానికి రాజారావుకు భయంగానే ఉంది. ఉదయం నుంచి తండ్రి అతడితో ముభావంగా ఉంటున్నాడు. సాయంత్రం ఆయన బట్టలు కట్టుకుని కండువా మీద వేసుకుని బయటకు వెళ్తూ ఉంటే రాజారావు మనసు కాస్త తేలిక పడింది. ఆయన విడిదిల్లు మాట్లాడటానికే వెళ్తున్నాడని అతను భావించాడు. మరొక అరగంటలో వెంకట్రామయ్య తిరిగొచ్చాడు. ఆయన ముఖం పాలిపోయి ఉంది. వచ్చి ఒక్క క్షణం పడక కుర్చీలో జారగిల పడిపోయి రాజారావును నెమ్మదిగా పిలిచాడు. రాజారావు క్షణాల మీద ఆతృతగా వెళ్ళాడు. విడిదింటి విషయంలో అనుకోని సమస్య వచ్చింది అన్నాడు వెంకట్రామయ్య నీరసంగా. ఏమి నాన్న, ఇస్తామన్న వాళ్ళు ఇవ్వలేదా అన్నాడు రాజారావు. అదేం కాదు, మీ ఇంట్లో పెళ్ళైతే మా ఇల్లే విడిదవ్వాలి, మర్చిపోకూడదు అంటూ ఉండేవాడు రఘురామయ్య. 2-3 నెలల క్రితం అతనితో లక్ష్మి పెళ్లి విషయం చూచాయిగా అన్నాను కూడా. వెంటనే అతను ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ గురించి ఇల్లు ఖాళీ చేసి ఉంచుతానని అన్నాడు. తీరా ఇప్పుడు అతని ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి తాళం పెట్టుంది. పక్క వాళ్ళని అడిగితే నిన్ననే ఇంటిల్లి పాది హైదరాబాద్ వెళ్లారని తెలిసింది అన్నాడు వెంకట్రామయ్య. అయితే నాన్న, ముహూర్తం నిశ్చయం అయ్యాక ఇంతవరకు ఒక్కసారి కూడా అతనికి విడిది గురించి చెప్పలేదా అడిగాడు రాజారావు. లేదు అన్నాడు నేరస్తుడిలా వెంకట్రామయ్య. కొంచెం ముందుగా ఆయనకు చెప్పుంటే ఏ సమస్య ఉండేది కాదు కదా నాన్న, కనీసం నిన్నైనా ఆయనతో చెప్పు ఉండాల్సింది అన్నాడు రాజారావు కొంచెం గట్టిగా. వెంకట్రామయ్య చిరాగ్గా ముఖం పెట్టి, బావుంది, ఆయన ఊరు వెళ్తాడని నేనేమన్నా కలగన్నానా అన్నాడు. కలగనక్కర్లేదు, మన పనులు మనం కాస్త ముందుగా చేసుకుంటే తప్పులేదు కదా అన్నాడు రాజారావు. అతని మనసు నిండా బాధ నిస్పృహ ఉన్నప్పటికీ వీలైనంత శాంతంగా నెమ్మదిగా అన్నాడు రాజారావు ఆ మాటలు. కానీ ఆ మాటలు వెంకట్రామయ్యను బాగా రెచ్చగొట్టాయి.
నాకు తెలుసు మీరంతా నన్ను దెప్పటం కోసం కాచు కూర్చున్నారు. కష్టమంతా మీరే పడుతున్నట్టు, ఇబ్బందులన్నీ నా వల్లే వస్తున్నట్టు మీరు భావిస్తున్నారు. నేను మీ అందరికీ ఏం అపకారం చేశానో తెలియదు. నా మీద మీరంతా ఎందుకు ఇలా కక్ష కట్టారో తెలియదు. వెంకట్రామయ్య కంఠం జీరబోయింది. రాజారావు నిశ్చేష్టుడయ్యాడు. తండ్రికి ఈ విధంగా కోపం వస్తుందని అతను ఊహించలేదు. అతనికి కోపం వచ్చింది. మీ మీద ఎవరూ కక్ష కట్టలేదు నాన్న, మీరు అపకారం చేశారని ఎవరూ అనుకోవటం లేదు. కానీ మీ చేతుల్లో ఉన్న పనులు మీరు వాయిదా వేసి వేసి పీకల మీదకు తీసుకొస్తున్నారు. అంటే మీ కోపం వస్తుంది. కానీ ఎల్లుండి ఉదయానికి పెళ్లివారు వస్తారు కదా, విడిది సంగతి ఇప్పుడా మాట్లాడుకోవటం అన్నాడు అతను. అనండిరా అనండి, ఇష్టం వచ్చినట్లు అనండి. అసలు మీరు నన్ను మాటలు అనటం కోసమే అంత దూరం నుండి ఇక్కడికి వచ్చినట్లున్నారు అన్నాడు వెంకట్రామయ్య. ఏదో రభస జరుగుతున్నట్లు గ్రహించి అక్కడికొచ్చిన పార్వతమ్మకి మాటలు వినపడ్డాయి. ఆవిడకి ఆవేశం వచ్చింది. ఏ విషయంలో రభస జరుగుతున్నది ఆవిడకి తెలియదు కానీ కొడుకు భర్తను మాటలు అంటున్నాడని ఆవిడ గ్రహించింది. కానీ పెంచిన పాపానికి ఇంత శత్రువులమైపోయామెందుకురా? ఎవ్వరినీ పల్లెత్తు మాట అనని ఉత్తముడు ఆయన ఎందుకురా కళ్ళ నీళ్లు పెట్టిస్తారు? ఆయన మీకులా సంపాదించుకున్న డబ్బంతా బ్యాంకుల్లో దాచుకోలేదురా, అంతా తండ్రికి ధారపోశారు. మీరు అలా చెయ్యకపోతే పోయారు. శూలాల్లాంటి మాటలతో బాధ పెట్టడం కూడా ఎందుకురా? అందుకేనా అంత దూరం నుండి ఇక్కడికి వస్తుండేది అంది. పార్వతమ్మ కాకుండా ఆ స్థానంలో మరొకరున్నట్లయితే విషయం ఏమిటో తెలుసుకునేందుకు ప్రయత్నించి తండ్రి కొడుకులకు సామరస్యం తీసుకురావటానికి కృషి చేసేది. కానీ పార్వతమ్మ మనస్తత్వం వేరు. ఇలా తల్లిదండ్రి ఏకమై దెబ్బలాడేసరికి రాజారావు రెచ్చిపోయాడు. ఏమిటమ్మా తండ్రికి ధారపోసింది? వారసత్వంగా వచ్చిన ఆస్తే కదా. న్యాయానికి ఆ ఆస్తి మాది. దానికి సంరక్షకులుగా ఉండి మాకు అప్పగించాల్సింది పోయి పూర్తిగా హరింపజేసేశారు. కష్టపడి సంపాదించిన వాళ్ళకి కానీ డబ్బు విలువ తెలియదు. మేమేమీ బ్యాంకుల్లో దాచుకోవటం లేదు డబ్బు, అంతా మీ గురించే ఖర్చు చేస్తున్నాము. మీరు వదిలేసిన బాధ్యతలు స్వీకరిస్తున్నాము. ఇప్పుడు వచ్చింది కూడా ఆయనతో దెబ్బలాడటానికి కాదు, మీ కూతురు పెళ్లి చేయటానికి అన్నాడు అతను కాస్త హెచ్చు స్వరంతో. మీరేమి చేయని అవసరం లేదు నాయనా, కన్నందుకు ఆ మాత్రం బాధ్యత మేము స్వీకరించగలం. మా కష్టాలేవో మేం పడతాము. మమ్మల్ని ఇబ్బంది పెట్టక మీ దారి మీరు చూసుకోండి అంది పార్వతమ్మ. రాజారావుకు చాలా ఆవేశం వచ్చింది. ఆ క్షణంలో అతను అన్ని రకాల బంధుత్వాలు మర్చిపోయాడు. ఈ తిరస్కారం అతని శరీరాన్ని దహించి వేయసాగింది. సరే అమ్మా, ఈ క్షణమే నేను వెళ్ళిపోతాను. మీకు ఇబ్బంది కలిగించడం నాకు అభిమతం కాదు. ఇంకెప్పుడు పొరపాటును కూడా ఈ గడప తొక్కను. ఏదో తెలియక బుద్ధి తక్కువై చెల్లెలు పెళ్ళి అన్న ఆనందంలో ఇక్కడికి వచ్చాను అన్నాడు కోపంగా.
వెళ్ళండిరా వెళ్ళండి, అంతా వెళ్ళిపోండి. ఈ పెళ్ళి ఆగిపోయినా నాకు బాధ లేదు, కానీ మీలాంటి కొడుకుల సాయం పొందటం అంత నీచం లేదు అంది పార్వతమ్మ. రాజారావు క్షణాల మీద సూట్ కేసు సర్దుకున్నాడు. తమ్ముణ్ణి పిలిచి రిక్షా కేకేయమన్నాడు. ఇప్పుడెక్కడికన్నయ్యా అని అడిగితే, అప్పుడు ఇప్పుడు అని అడక్కు, ఈ నరకంలో నేను క్షణం కూడా ఉండలేను అన్నాడు అతను. వెంకట్రామయ్య కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కోపం ఉక్రోషం వచ్చేస్తున్నాయి. కొడుకు ఈ మాటలు అనగానే అతను తలబాదుకున్నాడు. రాజారావు అది చూసి, తలబాదుకోవటం నాకు వచ్చు అంటూ తన తల గోడకు గట్టిగా కొట్టుకున్నాడు. లక్ష్మి కళ్ళ నీళ్లతో పరిగెత్తుకొచ్చి అన్నయ్య అని అతన్ని గట్టిగా పట్టుకుంది. కానీ అతని ఆవేశం తగ్గలేదు. అతను ఇంకా తల గోడకు కొట్టుకుంటూనే ఉన్నాడు. లక్ష్మి గట్టిగా అతన్ని పట్టుకుని ఏడుస్తోంది. ఇంట్లోని మిగతా సభ్యులందరూ మ్రాన్పడి చూస్తున్నారు. పార్వతమ్మ చటుక్కున వీధరుగు మీదకు వెళ్ళింది. అలా దారిలో పోతున్న రాజన్న అనే ముసలి రైతు కనిపించాడు ఆమెకు. రాజన్న, ఓసారి లోపలికి రా పిలిచింది ఆమె. రాజన్న ఆ ఊళ్ళో కాస్త పెద్ద రైతు, అన్నీ తెలిసినవాడు. చాలామందికి అతను మంచి చెడు విచారించడానికి సహాయపడుతూ ఉంటాడు. ఎన్నో గృహ కలహాల్లో అతను కలగ చేసుకుని సామరస్యం తీసుకురాగలిగాడు. రాజన్న రాగానే పార్వతమ్మ, చూడు రాజన్న, ఆయన సంగతి నీకు చిన్నతనం నుంచి తెలుసు కదా. జీవితంలో ఎప్పుడైనా సుఖం అన్నది ఎరుగున ఆయన. ఎంత ఆస్తి ఉన్నా ఎప్పుడూ కష్టాలే పడ్డారు. ఎన్ని కష్టాలు వచ్చినా మౌనంగా భరించడమే కాని ఎవ్వరిని పల్లెత్తు మాటని ఎరగరు. ఒకళ్ళకి ఉపకారం చేయటమే కాని ఎవ్వరికి వీసమెత్తి అపకారం చేసి ఎరగరు. ఏదో కొడుకులు సంపాదించుకుంటున్నారు, ఇంకా సుఖపడవచ్చుననుకుంటే ఆశ లేకుండా పోయింది. ఆనాడు తండ్రి, ఇప్పుడు కొడుకులు. ఆయన వీళ్ళ మాటలు భరించలేక కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు అంది పార్వతమ్మ. రాజారావు తెల్లబోయాడు. తల్లి ఇంటి వ్యవహారాలు వీధిలో పడేస్తుందని అతను ఊహించలేదు. రాజన్న వచ్చి వెంకట్రామయ్య పక్కన కూర్చున్నాడు. అతను రాజారావు వంక చూశాడు. బాబు, మీరు కుర్రాళ్ళు, తెలివైన వాళ్ళు కావచ్చు, కానీ తండ్రిని ఇలా బాధపట్టడం తెలివితేటలు అనిపించుకోదు అన్నాడు రాజన్న. రాజారావు నోట మాట రాలేదు. చూడు బాబు, మీ నాన్న ఉత్త అమాయకుడు, మంచితనం తప్ప ఆయన మనసులో మరేమీ లేదు. మీరు ప్రయోజకులైనందుకు ఆయన సుఖపెట్టాలి గాని సాధించకూడదు అన్నాడు రాజన్న. రాజారావు కాస్త ఈ లోకంలోకి వచ్చాడు. రాజన్న, అసలు జరిగిందేంటో నీకు తెలుసా అని అడిగాడు. రాజన్న అతనికి చిన్నతనం నుంచి తెలుసు. అతను వాళ్ళ కుటుంబ స్నేహితుడు. మా నాన్నగారికి నువ్వు చిన్నప్పటి నుండి స్నేహితుడు కదా, ఆయన మేలు కోరేవాడివి కదా, ఆయనకి ఏదైనా చిన్న సహాయం అవసరపడితే చేయగలవా అన్నాడు రాజారావు. బావుందయ్యా, ఆ మాత్రం చెయ్యకపోతే ఇక స్నేహం అన్న పదానికి అర్థమే ఉంది అన్నాడు రాజన్న.
కానీ ఆ నమ్మకం మా నాన్నగారికి ఉన్నట్టు లేదు అన్నాడు రాజారావు తాపీగా. అతనిలోని ఆవేశం క్రమంగా తగ్గుతోంది. విషయాన్ని దారి మళ్లించి ఇంటి గొడవ వీధిలో పడకుండా కాపాడుకోవాలని రాజారావు ప్రయత్నిస్తున్నాడు. ఏమండి, నా మీద మీకు నమ్మకం లేదు అన్నాడు రాజన్న వెంకట్రామయ్య వంక చూసి. ఆయనేమీ మాట్లాడలేదు. ఆయనేం చెప్తాడండి, ఎల్లుండి పెళ్లివారు వస్తున్నారు, విడిదికి ఇల్లు కావాలి, రఘురామయ్య గారిని అడుగుదామనుకుంటూ వాయిదా వేసేశారు. తీరా ఆయన నిన్న హైదరాబాద్ వెళ్ళిపోయాడని ఈవేళ తెలిసింది. 2-3 రోజుల ముందుగా అడిగుండాల్సిందని నేను అన్నానని ఇంత రభసైంది తప్పితే వేరే గొడవ ఏమీ లేదు. ఆయన బాగా అధైర్యపడిపోవటం వలన ఇదంతా జరిగింది. మీలాంటి వారెవరన్నా సమయానికి సహాయపడతాడన్న ధైర్యం ఉంటే ఆయన ఇలా దిగాలు పడిపోయేవారు కాదు. నువ్వే చెప్పు రాజన్న, ఎల్లుండి ఉదయానికి పెళ్లివారు వచ్చేస్తున్నారు, ఇంకా ఇంటి ముందు పందిరి లేనే లేదు, ఇలాగే చేస్తారా మీ ఇళ్లల్లో పెళ్ళిళ్ళు? రాజారావు కాస్త గట్టిగానే అడిగాడు. విషయం రాజన్నకు అర్థమైంది. అతను వెంకట్రామయ్య కేసు చూసి, దిగులు పడకండి, కుర్రాడన్న మాటల్లో తప్పేమీ లేదు. రఘురామయ్య ఊళ్ళో లేకపోయినా కొంప మునిగింది ఏమీ లేదు. జగన్నాథం ఇల్లు కూడా సదుపాయంగానే ఉంటుంది. అతగాణ్ణి ఒప్పించే పూచి నాది. పందిరికి కావలసిన వెదురు తాటాకు అంతా మా ఇంట్లో సిద్ధంగా ఉంది. మా పాలేళ్ళిద్దరిని పంపిస్తాను. మీరు కూడా మరి నలుగురు మనుషుల్ని చూడండి. ఈ రాత్రికే వీధిలోనూ దొడ్లోనూ కూడా పందిళ్ళు లేచిపోవాలి. లేవండి, నాతో రండి అన్నాడు. వెంకట్రామయ్య లేచి నిలబడ్డాడు. నీ పని నువ్వు చూసుకోవయ్యా బాబు, పందిళ్ల సంగతి విడిది సంగతి నేను మీ నాన్న చూసుకుంటాం అన్నాడు రాజన్న. రాజారావు మనసు తేలిక పడింది. తండ్రికి ఊళ్ళో పరపతి ఉంది, కానీ వినియోగించుకోవటం ఆయనకు తెలియదు. బహుశా అందుకే అది ఇంకా నిలబడి ఉందేమో. రాజన్న మాటల్లోని అభిమానానికి అతని మనసు ఆర్ద్రమైంది. తండ్రి బయటికెళ్ళాక అతను తల్లిని లోపలికి పిలిచి మందలించాడు. మేమిద్దరం గొడవ పడుతూ ఉంటే అసలు విషయం ఏమిటో తెలుసుకోకుండా ఆయన్ను రెచ్చగొట్టేస్తే ఎట్లా అమ్మా, కుటుంబాలు విడిపోవటం మినహాయించి ప్రయోజనం ఏమిటుంటుందనుకున్నావు అన్నాడు. పార్వతమ్మ అతని మందలింపును లెక్క చేయలేదు. నేను రాజన్నను పిలిచాను కాబట్టే వ్యవహారం చక్కబడింది. మీ పట్నం వాసపు సూకరాలు నాకు తెలియవు. మీకు మూటుగా అనిపించినా మా పరిస్థితులు మాకుంటాయి అందావిడ. తల్లి తాత్కాలిక ఆవేశంలో రాజన్నను పిలిచిందా లేక అతన్ని పిలవటం సమస్యను పరిష్కరిస్తుందని ఆవిడకు ముందుగానే తెలుసా అన్న ప్రశ్నకు సమాధానం రాజారావు ఊహకు అందటం లేదు. వసుంధర అత్తగారితో మాట్లాడుతున్న భర్తను పిలిచి, పెద్దవాళ్లతో మాట్లాడటానికి సంబంధించినంత వరకు మనకు కొన్ని హద్దులు అంటూ ఉంటాయి. ఆవేశంలో మీరు ఆ హద్దులను అతిక్రమించడం నాకు నచ్చలేదు అంది. ఆవేశపడటం మానవ సహజం, నేను మనిషినే అన్నాడు రాజారావు. కాదనను, మీ అమ్మా నాన్న కూడా మనుషులేనని మీరు గ్రహించాలి అంది వసుంధర. రాజారావుకు మళ్లీ జ్ఞానోదయమైంది. తను తండ్రిపై దెబ్బలాడటానికి కారణం ఆయనపై ద్వేషం ఎలా కాదో అదేవిధంగా వాళ్లకు తన మీద ద్వేషం ఉండదు. ఎటొచ్చి తరాల అంతరాలు సృష్టించిన అభిప్రాయ భేదాలు సమస్యలను తెచ్చిపెడుతున్నాయి.
కాసేపట్లో వెంకట్రామయ్య ఉత్సాహంగా వచ్చాడు. విడిదికి ఇల్లు దొరికింది. ఇంటి ముందు పందిరి వేయటానికి ప్రయత్నాలు ఆరంభమవుతున్న సమయంలో మోహన్ రావు రాజమండ్రి నుండి వచ్చాడు. అతను ఉత్సాహంగానే ఉన్నాడు. డబ్బు అప్పుగానైతేనే దొరికింది. తనకు తెలిసిన స్నేహితుడితో మాట్లాడి పెళ్లి పందిట్లోనూ దొడ్లోనూ ట్యూబ్లైట్లు ఏర్పాటు చేయిస్తానని శ్రీకాంత్ చెప్పాడు. అందుకు సుమారు 150 రూపాయలు అవుతుందంటే సరేనన్నాడు మోహన్ రావు. సాయంత్రం ఇంట్లో జరిగిన గలాభాని విరజ మోహన్ రావుకి వివరించి చెప్పింది. మోహన్ రావు నెట్టూర్చాడు. ఏం చేస్తాం, రెండు రకాల మనస్తత్వాలున్న చోట ఎప్పుడోకప్పుడు గొడవ రాక తప్పదు. అది కాస్త ముందుగానే ముగేయటం మంచిదే అన్నాడు. కానీ తండ్రి తమను అర్థం చేసుకుంటున్నాడని గ్రహించాక అతని మనసుకు బాధ కలిగింది. రేపే మగపెళ్లి వారొస్తారనగా ఈరోజు వెంకట్రామయ్య ఇల్లు స్వకీయ బంధుజనంతో కళకళలాడుతోంది. మోహన్ రావు ఊహించినట్లుగానే ముందు రోజే చాలామంది బంధువులు వచ్చారు. రకరకాల పలకరింపులు, కులాసా కబుర్లు. ఇంటికి పెళ్లి కళ వచ్చింది. ఇంటి ముందు పందిరి, ఇంటి నిండా బంధుజనం, అన్ని గుమ్మాలకు మామిడి తోరణాలు. ఎన్ని గొడవలు పడితేనేమి ఏమైతేనేం సమయానికి అన్నీ సిద్ధమయ్యాయి. రాజారావు మోహన్ రావు కలిపి ఆలోచిస్తున్నారు. రాజమండ్రి నుంచి సున్నం డబ్బా తెప్పించి 4 రోజుల క్రితమే ఇంటికి సున్నాలు వేయించారు. అనుకోకుండా దూదేకుల వాడొస్తే శోభనం మంచం మీద కూడా అందాల పరుపు కుట్టించారు. ఇంటికి అవసరమైన మరమ్మతులు చేయించారు. దొడ్డి బాగు చేయించారు. వీటి గురించి శారీరకంగా మానసికంగా చాలా శ్రమ అనుభవించారు. కానీ సమయానికి అన్నీ బాగానే అమరినట్టున్నాయి. వీళ్ళిద్దరూ కబుర్లాడుకుంటూ ఉండగా ఒక బంధువు పిలిచాడు. ఏమిటో అనుకుని ఇద్దరూ వెళ్లారు. ఆయనకు పెళ్లి గురించిన వివరాలు అవసరం లేకపోయాయి. ఎవరి గొడవ అక్కర్లేకపోయింది. సంఘ సంస్కర్త గురించి ఆరా కావాల్సి వచ్చింది. మోహన్ రావుకు ఒళ్ళు మండిపోయింది. అయినా తమాయించుకుని, మొన్ననే ఆయనకు వ్యాపారంలో 1,00,000 రూపాయల లాభం వచ్చింది. తన కూతురికి 25,000 కట్నం ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నాడు. అమ్మాయి వయసు 17 ఏళ్లు. మీకు అబ్బాయి ఉంటే చెప్పండి, లేదా బంధువర్గంలో తెలియచేయండి అన్నాడు. ఆ బంధువు ఇక కిక్కురు మనలేదు. నీలవేణి పెళ్లిలో హడావుడిగా తిరుగుతోంది. కానీ ఆమెకంత తృప్తిగా లేదు. వెంకట్రామయ్య ఇంట్లో పెళ్లికి ఎంత పకడ్బందీగా నిర్దిష్టంగా ఏర్పాట్లు జరగటం ఆమెకు ఆశ్చర్యంగా ఉంది. వచ్చిన చాలామంది బంధువులకు ఇబ్బందిగానూ ఉంది. వచ్చిన వారంతా ఆడపెళ్లి వారే అయినప్పటికీ వారెవ్వరికీ ఏ బాధ్యతలు ఇవ్వబడలేదు. వాళ్లను మగపెళ్లి వారిలాగే మర్యాద చేస్తున్నారు. బాధ్యతలన్నీ వెంకట్రామయ్య కుటుంబమే చూసుకుంటోంది. బంధుజనాన్ని 1000 కళ్లతో కనిపెట్టే బాధ్యత మోహన్ రావు తీసుకున్నాడు. పెళ్లి తంతుకు అవసరమైన వ్యవహారాలన్నీ రాజారావు విరజ చూసుకుంటున్నారు. బాలింతరాలైన వసుంధర వస్తువులకు కాపలాదారుగా ఉంది. ముఖ్యమైన వస్తువులన్నీ ఆమె దగ్గరే ఉన్నాయి. విలువైన కొన్ని వస్తువులను ఆమె పెట్టెలో పెట్టి తాళం వేసింది కూడా.
ఇంట్లో అన్ని సరుకులు ఉన్నాయి. వచ్చిన మనుషులకి రాబోయే మగపెళ్లి వారిని జత చేసి దానికి ఒక 50 కలిపి పాల ఎస్టిమేట్ వేసి పాలతనికి అంచనా పంపించేశాడు రాజారావు. ఒక పూట ముందుగా చెప్పకపోతే పాలు దొరకవని బాలతను రాజారావుకు చెప్పేశాడు. అందుకే అతని జాగ్రత్త తీసుకున్నాడు. నీలవేణి వచ్చి రాజారావుతో కాసేపు కష్టం సుఖం మాట్లాడింది. అనవసరంగా ఖర్చు జోరు చేశాడంది. మగపెళ్లి వారు వచ్చి 3 రోజులుంటే ఆరిపోతారు, ఒక్క రోజులో పంపించేసే ఏర్పాటు చేయాల్సింది అంది. ఎక్కడెక్కడ ఖర్చు తగ్గించుకోవచ్చునో సూచించింది. రాజారావు అన్నీ విని పిన్నికి పరిస్థితులు వివరించాడు. ఖర్చు పెట్టడం తమకు సరదా కాదని, కానీ తండ్రి మీద గౌరవం కొద్దీ కొన్నిటికి అంగీకరించక తప్పటం లేదని చెప్పి తండ్రి తమకు కలిగించిన ఇబ్బందులు వివరించాడు. అంతా విని నీలవేణి నిట్టూర్చి రాజారావు మీద జాలిపడింది. మీ నాన్న మంచివాడే గాని పరిస్థితులు అర్థం చేసుకోడు, మరేం చేస్తాం అంది. ఆ సమయంలో అక్కడికి వెంకటరమణ వచ్చాడు. నీలవేణిని పొగిడే బాధ్యత అతనికి ఇవ్వబడింది. వెంకటరమణ రాగానే రాజారావు అక్కడి నుంచి తప్పుకున్నాడు. మరు క్షణంలోనే వెంకటరమణ బాధ్యత ఎంత చక్కగా నిర్వర్తించాడో చెప్పడానికి సాధ్యం కాదన్నట్టు విరజకు సాయంగా ఉండటానికి పరిగెత్తింది నీలవేణి. వెంకట్రామయ్యను అభినందించే బంధువుల ఇంటి పరిస్థితులు ఆశ్చర్యంగా గమనిస్తూ మధ్యాహ్నం నిద్రపోలేదు. అభిమానించని బంధువులకు బాధతో నిద్రపట్టలేదు. మిగతా వాళ్లకు హడావుడితో నిద్రపట్టలేదు. ఆ రోజు మధ్యాహ్నం నిశ్చింతగా నిద్రపోగలిగింది వెంకట్రామయ్య, పార్వతమ్మ మాత్రమే. పెళ్లివారొచ్చారు. హడావుడి ప్రారంభమైపోయింది. రాజమండ్రి వరకు ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి బస్సు ఏర్పాటు చేసుకుని వచ్చారు పెళ్లివారు. వాళ్ళొచ్చే సమయానికి భజంత్రీలు రెడీగా ఉన్నారు. మేళ తాళాలతో పెళ్లివారు విడిదింట ప్రవేశించారు. విడిదింట్లో ఇద్దరు మనుషులు పెట్టాడు రాజారావు నీళ్లు సరఫరా చేయటానికి. ఆ ఇంట్లో ఒక పైపు ఉంది. దాన్ని కొట్టడానికి చేతుల్లో కాస్త శక్తి ఉండాలి. మగపెళ్లి వారి అవసరాన్ని చూడటానికి శ్రీకాంత్ను అక్కడే ఉంచాడు రాజారావు. పూరీ కూర టిఫిన్ చేశారు బ్రాహ్మలు. జనం అంచనాలకు మించి వచ్చారనటానికి సాక్ష్యంగా అది పూర్తిగా చెల్లిపోయింది. రెండవ దఫా ఉప్మా చేశారు. మగపెళ్లి వారిలో కొంతమందికి పూరీ కూర ఇచ్చి మరి కొంతమందికి ఉప్మా రావటం చిన్నతనంగా తోచింది. అయితే భీమరాజు వారిని శాంతపరిచాడు. పెళ్లిలో రుచులేమిటి, కడుపులోకి ఏదో ఒకటి ఇంత పడటం ప్రధానం కానీ అని. మగపెళ్లి వారిలో చాలామందికి ఉదయం పూట 4-5 సార్లు కాఫీలు తాగటం అలవాటుంది. అటువంటి అలవాటును తాత్కాలికంగా పెళ్లి సమయంలో మానుకుందుకు వారు మగపెళ్లివారు కదా. పాలు అంచనాకు మించి ఖర్చయ్యేలా ఉన్నాయి. రాజారావు మేనత్త కొడుకునొకడిని పిలిచి, ఒరేయ్, రేపటికి పాలు ఇంకా ఎక్కువ కావాల్సి వచ్చేలా ఉంది. బొబ్బర్లంక వెళ్ళి పాల సైకిల్ వాళ్ళని కాసి పట్టుకుని రేపటికి మరొక 2 పదులు 20 లీటర్ల పాలు కావాలని చెప్పు. అన్నీ ఈ ఊరు అతనే ఇవ్వలేడు అన్నాడు. అతను క్షణాల మీద సైకిల్ వేసుకుని బొబ్బర్లంక వెళ్ళిపోయాడు. అతను రాజారావు మాటల్ని ఎలా అర్థం చేసుకున్నాడో తెలియదు కానీ 20 లీటర్ల పాలతో విజయగర్వంతో తిరిగొచ్చాడు. ఒరే, నేను అడిగింది ఈ రోజు కాదు, రేపటికి అన్నాడు రాజారావు. అతను చిన్నబుచ్చుకున్నాడు.
అయితే అరగంటలోనే అతను చేసిన పొరపాటు పని ఉపయోగపడింది. పాలన్నీ అయిపోయాయి, ఇంకా కాఫీలకు కబుర్లు వస్తూనే ఉన్నాయి. నా అనుభవంలో ఇంతలా కాఫీలు తాగిన పెళ్లి వారిని చూడలేదు అంటున్నాడు వంటాయన. రాజారావు మేనత్త కొడుకుని కౌగులించుకున్నంత పనిచేసి, నువ్వు చేసింది పొరపాటే గాని మన పరువు కాపాడావురా అన్నాడు. విడిదింటి దగ్గర నుండి కబురు వస్తే రాజారావు వెళ్ళాడు. రాజారావును చూస్తూనే మగ పెళ్లి వారిలో ఒక ఆయన, నువ్వేనా బాబు పెళ్లి కూతురు అన్నవి అన్నాడు. రాజారావు వినయంగా అవునండి అన్నాడు. చంటి పిల్లలతో వచ్చిన వాళ్ళు ఇక్కడ చచ్చిపోవాలనుకున్నారా ఏమిటయ్యా? పాల కోసం పిల్లలు ఏడ్ చేస్తున్నారు, గంట నుంచి కబురు మీద కబుర్లు పంపుతున్నాం, పాలు రావటం లేదు అన్నాడాయన. రాజారావుకి పౌరుషము ఉక్రోషము రాగా అసహాయత వాటిని దుఃఖంగా మార్చింది. పెళ్ళయ్యేలోగా ఇంకా ఇలా ఎన్ని మాటలు పడాల్సిందో అనుకుని పైకి మాత్రం శాంతంగా, అలాగే ఇప్పుడే పంపిస్తానండి అన్నాడు. ఆ ఈ కబుర్లే ఇందాక నుంచి వింటున్నాం అన్నాడాయన దురుసుగా. అదే సమయంలో అక్కడికి భీమరాజు వచ్చి, ఏమిటండి అని రాజారావును పలకరించాడు. రాజారావు మాట్లాడేలోగానే ఆ బంధువు, ఇందాకటి నుంచి పిల్లలు పాలకు ఏడుస్తూ ఉంటే పంపిస్తాను పంపిస్తాను అనేవాడే గాని గుక్కడి పాలిచ్చే పెద్ద మనిషే లేడు, పిలిచి కాస్త గడ్డెడుతున్నాను అన్నాడు. భీమరాజు ఆయన వంక తీవ్రంగా చూసి, ఈయనెవరనుకుంటున్నావు? సెంట్రల్ గవర్నమెంట్లో 1000 రూపాయల జీతగాడు. ఏం చదివాడు అనుకుంటున్నావు? యూనివర్సిటీలో డాక్టరేట్ చేశాడు. రేపేదైనా అవసరం పడితే నువ్వే ఈయన దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు నలుపుతూ నిలబడతావు. మగపెళ్లి వారం కాదా అని మర్యాద మరిచి మాట్లాడకూడదు. వాళ్ళని ఏదైనా అన్నావంటే నేనే సహించను. ఇప్పటికి విడిదింటికి 3 బిందెల కాఫీ, 2 బిందెల పాలు వచ్చాయి. అడిగిన మేరకు వాళ్ళు పంపిస్తూనే ఉన్నారు. మనకు కాస్త ఓర్పు అవసరం. నీకేం కావలసిన నన్ను అడుగు, వాళ్ళతో నీకేమి సంబంధం లేదు. నువ్వు నా అతిథివి, నీ అవసరాలు నేను చూస్తాను అని మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అన్నాడు భీమరాజు రాజారావుతో. 6వ భాగం సమాప్తం. 7వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.